ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే karkataka రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ వారం ప్రారంభం నుండి జీవితంలో మీరు పొందే విజయాల కారణంగా మీ శక్తి పెరుగుతుంది. అయితే మీరు ఈ వారం అంతా అధిక ఉత్సాహాన్ని కూడా నివారించాలి. వారం ప్రారంభంలో మీరు కొన్ని మతపరమైన శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం పొందుతారు. ఒక నిర్దిష్ట తీర్థయాత్రని సందర్శించే కార్యక్రమం కూడా అకస్మాత్తుగా చేయబడవచ్చు. ఉద్యోగస్తులకి ఈ వారం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఇంకా మీరు కార్యాలయంలో మీ సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు పొందడం కొనసాగిస్తారు. అలాగే వ్యాపారంలో లాభాలు మరియు పురోగతి అవకాశాలు ఉన్నాయి. ఇక వారం చివరి భాగంలో వ్యాపార సంబంధిత ప్రయాణాలు భవిష్యత్తులో పెద్ద లాభాలకు దారితీస్తాయి. మొత్తం మీద వ్యాపార తరగతి వారి వ్యాపారంతో సంతృప్తి చెందినట్లు కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు ప్రతిభావంతమైన వ్యక్తిని కలవడం సాధ్యమవుతుంది. ఇక ఆర్థిక పరంగా సమయం శుభప్రదమైంది మరియు ఫలవంతమైంది. గణనీయమైన ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి అదనపు ఆదాయం వనరుగా మారుతుంది. కుటుంబ కోణం నుండి ఈ వారం మొత్తం మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఇప్పటికీ ఒంటరిగా ఉన్నట్లయితే మీ వివాహం గురించి మాట్లాడవచ్చు లేదా ఎవరితోనైనా మీ స్నేహం ప్రేమ సంబంధంగా మారవచ్చు. ఇంట్లో స్త్రీలు మతపరమైన కార్యక్రమాలపై ఏకాగ్రత వహిస్తారు. మీరు కుటుంబం మరియు జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు. ఇక karkataka రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శివుణ్ణి పూజించేప్పుడు ప్రతిరోజు చాలీసా పఠించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం karkataka రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పన్నెండు పద్నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.